వ్యవస్థ అన్ని సమస్యలకి పరిష్కారం, అన్ని సమస్యలకి పరిష్కారం. మనిషి ప్రశాంతంగా జీవించి బ్రహ్మచర్యాన్ని పాటించి సంసారంలో ప్రవేశించి తర్వాత vanaprashtasramam స్వీకరించి తర్వాత సన్యాసాశ్రమం స్వీకరిస్తే ఆడదైనా మొగాడైనా జీవన్ముక్తులవుతారని అనుమానమే లేదు. మన ఆశ్రమ వ్యవస్థ అంత గొప్పది, జీవన్ముక్తులు అవుతారు. హైందూ ధర్మం అంత గొప్పది. నువ్వు చదువుకున్నంతసేపు బ్రహ్మచర్యంతో ఉండు. ఏ స్త్రీకి విద్యార్థినికి మరో విద్యార్థితో అనుబంధం ఉండకూడదు, ఏ విద్యార్థికి మరో విద్యార్థినితో అనుబంధం ఉండకూడదు. చదువు ఎంతసేపు బ్రహ్మచర్యం, తర్వాత సంసారంలో చేరు, అన్ని సుఖాలు అనుభవించు. ఎవడొద్దన్నాడు? అందులో అందులో పడి ఏడవకూడదు. అరవై ఏళ్ళు దాటే భార్య భర్త ఉన్నా సరే ఇంకా కోరికలు తగ్గించుకోరు. ఎంతసేపు ఇదే యావ కాదు, ఇంకా షష్టి పూర్తి అయింది. ఇంకా విడిగా ఉండి ఎక్కువగా చాతుర్మాస్యం పాటించాలి, నేల మీద పడుకోవాలి, భగవన్నామస్మరణ చేసుకోవాలి, ఒక పూటే భోజనం చేయాలి, రెండో పూట రెండు పళ్ళు తిని పడుకోవాలి, పలహారం చేసి పడుకోవాలి. ఇంకా రెండు పూట్ల మూడు పూట్ల లాగించేయకూడదు. పిచ్చి కోరికలన్నీ వస్తూ ఉంటాయి, ఇక్కడ అరగదు కూడాను. అది డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చాయి సన్యాసమే, ఆడా మొగ ఇద్దరూ సన్యాసమే. ఇంకా ఏమీ టచ్ కూడా లేదు, ముట్టుకునే పని కూడా లేదు, ఇంకా అస్సలు వద్దు. తోడు నీడ కూడా కోరుకోవద్దు, ఎందుకంటే వెళ్ళిపోతారు ఎవరో ఒకరు, భరించుకోవాలి తప్పదమ్మా. ఆడైనా మొగైనా భరించడు. డెబ్బై ఐదు దాటాక ఎవరండి గ్యారంటీ? ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోతారనే దృష్టితో నమస్కారం. ఉన్నంత వరకు మన సేవ ఏదో మనం చేద్దాం, వెళ్ళిపోయిన తర్వాత నమస్కారం పెట్టుకుందాం అంతే. ఇంకా అనుబంధం అనుబంధం అని పీకులాడకూడదు ఇక్కడ. ఏ అనుబంధాలు ఉండకపోవడమే మోక్షం. భారతీయ హిందూ ధర్మంలో ఉండే ప్రత్యేకత ఏమిటంటే అనుబంధాలు పెంచుకోవడము మనకి సంస్కృతి నేర్పింది, అనుబంధాలు తెంచుకోవడము నేర్పిందమ్మా. ఏకైక ధర్మం హిందూ ధర్మం అటా నేర్పింది ఖచ్చితంగా. బోత్ అటాచ్మెంట్ అండ్ డిటాచ్మెంట్, అదే bhagavatgita. అటాచ్మెంట్ అండ్ డిటాచ్మెంట్. brahmachari గా ఉన్న కుర్రాడికి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నేర్పింది హిందూ ధర్మమే. గృహస్థాశ్రమం గొప్పది, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కన్నాక వాళ్ళు ఏదో స్థిరపడ్డాక ఇక తప్పుకో ఇక తప్పుకో అని చెబుతున్నది హిందూ ధర్మమేనండి. ప్రవృత్తి నివృత్తి రెండూ నేర్పింది కృష్ణ పరమాత్మేనమ్మా, మరొకళ్ళు లేడు ఇక్కడ. రెండూ నేర్పింది కృష్ణుడే, ఆయన చేశాడు, మనకి చెప్పాడు. అదే ధర్మంలో గొప్పతనం.